79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మా అపార్ట్మెంట్లో RvbBrindavanam హైదరాబాద్లో చాలా అద్భుతంగా, చాలా భక్తి శ్రద్ధలతో అందరూ పాల్గొన్నారు.
జై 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 జై.
ఎవరైనా గుర్తు చేసుకున్నాం అంతే, మనకి తెలియదు ఏం లేదు, అన్నీ మన పెద్దలు చెప్తున్నవే. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మనం ఇవాళ అంటున్నాం, అది మన దేశంలో భూభాగమే. ఇవాళకి మన మ్యాప్లో మనం దాన్ని చూపిస్తున్నాం. కాశ్మీర్ అసెంబ్లీలో దానికి సంబంధించి ఇది భారతదేశం యొక్క అంతర్భాగం అనే తీర్మానం ఉన్నది. భారత పార్లమెంట్ దాని మీద తీర్మానం చేసింది. దాన్ని మనం వదులుకోలేము, మనం చూపిస్తున్నాం. ఇవాళ ఒక పెద్ద కదలిక వస్తుంది. అందుకనే ఆయన చెప్పారు, నీకు ఏ దేవుడున్నా సరే పర్వతములే స్తనములుగా కలిగినట్టు. అలాగే ఉదయం లేవగానే సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ గంగే చ యమునే చైవ గోదావరి let live కాదు, లివ్ ఫర్ అదర్స్. అంటే మనం ఎప్పుడు కూడా ఒక సామాజిక విజయం గురించి ఆలోచిస్తాం. మన దేశం ముందు నేషన్ ఫస్ట్, ఇది మన యొక్క ఆలోచన. మన సమాజం సొసైటీ ఫస్ట్, ఇది మన యొక్క ఆలోచన. చాలామంది ఈ మధ్య ఒక మాట చెప్తున్నారు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. This is wrong, absolutely wrong. నేను బాగున్నా లేకపోయినా అందరూ బాగుండాలి, ఇది మన కాన్సెప్ట్.
సుఫలాం శీతలా సస్యశ్యామలా మాతరం వందే.